వేములవాడ రూరల్ మండలం ఎదురుగట్ల గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా శనివారం స్వామివారి కళ్యాణ మహోత్సవంలో రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ప్రభుత్వ విప్ కు ఆలయ కమిటీ సభ్యులు, అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. స్వామివారిని దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. వారు మాట్లాడుతూ మన ప్రాంతంలో ఎంతో పురాతన ఆలయం ఉండటం మన ప్రాంత ప్రజల అదృష్టమన్నారు. ఆ స్వామివారి దివ్య ఆశీస్సులతో ప్రజలంతా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల అధ్యక్షుడు Vakulabharanam Srinivas, market committee chairman Rondi Raju, vice chairman Rakesh, మాజీ ఎంపీపీ రంకు వెంకటేష్ గౌడ్, జిల్లా ఉపాధ్యక్షులు సంఘస్వామి యాదవ్, మాజీ sarpanch Karunakar Lahari, temple chairman Gangaraju, vice chairman Raghavareddy Balaiah, నాయకులు గోవర్ధన్, శ్యామల, బొడ్డు రాములు, వంగపల్లి మల్లేశం, రోమల ప్రవీణ్, జాగిరి సురేష్, నేదురి రమేష్, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు తదితరులున్నారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గుణార్ణవం యతేంద్ర ప్రణవం వందే రమ్యధామాతరం మునిం లక్ష్మీమధ్యమహం అస్మదాచార్యపర్యంతాం విష్ణు శ్రీమాన్ భవ బ్రహ్మరాజుర్భవ సువర్ణకలశే దీర్ఘం దీర్ఘమాయో.
తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుర్దేవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో శతమనంతం భవతేశ్వర్యం భవతే.
ఈరోజు ఎదురుగట్ల గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర అవేలి మంగ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది జరుగుతుంది. అదేవిధంగా మాకు ఎమ్మెల్యే గారు చీఫ్ గెస్ట్గా మేము ఇన్వైట్ చేసాం, వచ్చారు. వారు రాకతో మాకు అందరికి సంతోషంగా ఉన్నాం. ఈ ప్రోగ్రాంకు మా కమిటీ వాళ్ళు, మా వైస్ చైర్మన్ రాఘారెడ్డి గారు చాలా ఎక్కువ శ్రమ తీసుకొని చేశారు. అదేవిధంగా బాలయ్య వైస్ చైర్మన్ గారు బి పి బాలయ్య పొన్నం బాలయ్య గారు కూడా చాలా వర్క్ చేశారు మాకు. అదేవిధంగా మా కమిటీ వాళ్ళు కూడా సహాయం చేసి ఇంత ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు చెప్తున్నా. అందరికీ.
ఈరోజు వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ప్రతి సంవత్సరం నిర్వహించే బ్రహ్మోత్సవంలో భాగంగా ఈరోజు అంగరంగ వైభవంగా కార్యక్రమం నిర్వహించబడుతుంది. మరి ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మరి పెద్దలు ప్రభుత్వ విప్పు వేములవాడ శాసనసభ్యులు ఆది సీనన్న గారు మరి విచ్చేయడము, వారి చేతుల మీదనే మరి దేవస్థానం పోస్టర్ ఆవిష్కరణ చేయడము, మరి ఆ సీనన్న గారు ప్రతి సంవత్సరం కూడా టెంపుల్కు రావడము, టెంపుల్ అభివృద్ధిలో కూడా పాలు పంచుకోవడము, సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం నిజంగా మా భాగ్యంగా భావిస్తూ ఉన్నాం. ప్రతిసారి మేము పిలవగానే మన్నించి మా ఊరి మీద మా మీద ఉన్న ప్రేమతో మా ప్రతిసారి పిలవగానే వస్తున్నారు. అదేవిధంగా దేవస్థానం డెవలప్మెంట్ కూడా మొన్న సీసీ రోడ్డు కూడా ఇక్కడ వేసుకున్న సీసీ రోడ్డు కూడా సీనన్న గారు మంజూరు ఇప్పించడం జరిగింది. ఇంకా కూడా ముందర కూడా సీసీ రోడ్లు వేపించడం జరిగింది, డ్రైనేజీలు వేపించడం జరిగింది. గ్రామానికి ఎన్నో విధాల సహాయ సహకారాలు నిధులు వెచ్చించి అభివృద్ధిలో పాలు పంచుకుంటున్నారు. ప్రత్యేకంగా మరి ఇక్కడికి వచ్చేసిన మరి మార్కెట్ కమిటీ చైర్మన్లు, డైరెక్టర్లు, మండల ప్రెసిడెంట్ గారు, మరి మా మా టెంపుల్ చైర్మన్ గారు అందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
ఎదురుగట్ల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతి ఏటా అంగరంగ వైభవంగా ఆ స్వామివారి కళ్యాణోత్సవాన్ని ఎదురుగట్ల గ్రామ పెద్దలు, వివిధ కుల సంఘాలు, ప్రజాప్రతినిధులు, ప్రధానంగా ఆలయానికి ఒక కమిటీ వేసుకుని అధ్యక్షులుగా, ఉపాధ్యక్షులుగా, ప్రధాన కార్యదర్శిగా సమిష్టిగా స్వామివారి కళ్యాణాన్ని వేద పండితుల బ్రాహ్మణోత్తముల చేత మరి చేపట్టబడడం, లోక కళ్యాణం జరగాలని చెప్పని కోరుకోవడం ఆనవాయితీగా వస్తున్న క్రమంలో ఈరోజు కూడా స్వామివారి కళ్యాణాన్ని ఇక్కడ ఘనంగా ఏర్పాటు చేసి మమ్మల్ని ఆహ్వానించినందుకు పెద్దలందరికీ కూడా నా వైపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, చక్కటి ఏర్పాటు చేసినటువంటి పెద్దలకు, గ్రామానికి సంబంధించినటువంటి వారందరూ కూడా అభినందనలు అందజేస్తూ, ఓవైపు అధ్యక్షులు గంగాధర్ గారు, మాజీ సర్పంచ్ లహర్ గారు, కరుణాకర్ గారు, ఇంకా చాలామంది పెద్దలు పేరు పేరున ఏదో ఈ దాతలుగా ఇప్పుడే మల్లారెడ్డి గారు ఈసారి కలర్లు కూడా బాగా వేశాడని చెప్పి చెప్పడం జరుగుతుంది. ప్రధాన కార్యదర్శి బాగా పనిచేసిందని చెప్పని, ఉపాధ్యక్షుడు పనిచేసిందని చెప్పని గంగాధర్ గారు చెప్తున్న సందర్భంలో మరి మేమందరం కూడా ఈరోజు మండలానికి సంబంధించిన ముఖ్యులము భక్తుల రూపంలో స్వామివారి సన్నిధిలోకి వచ్చి స్వామివారి దర్శించుకొని లోక కళ్యాణం జరగాలని చెప్పని వేడుకోవడం జరుగుతుంది. మన హైందవ సంస్కృతిలో మన దేశంలోనే లోక కళ్యాణం జరగడానికి కోసం సంవత్సరానికి బ్రహ్మోత్సవాలు కానీ, ఇతరత్ర కార్యక్రమాలు, కళ్యాణోత్సవాలు కానీ అనేకము జరపడము మరి అందరూ బాగుండాలని, ఎలాంటి కీడు రాకుండా చూడు తండ్రి ప్రాంతానికి అని చెప్పని మనం వేడుకోవడం మరి తరతరాలుగా మన తాత ముత్తాతల నుంచి వస్తున్నటువంటి కార్యక్రమం. ఈరోజు హనుమాన్ జయంతి కూడా జరుగుతున్న క్రమంలో అగ్రహారం శ్రీ జోడాంజనేయ సన్నిధిలో కూడా ఇప్పుడే స్వామివారిని దర్శించుకోవడం రావడం జరిగింది. తొమ్మిది రోజులుగా జోడాంజనేయ స్వామి సన్నిధిలో బ్రాహ్మణోత్తముల చేత, వేద పండితుల చేత చక్కటి కార్యక్రమాలు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి మరి ప్రజలందరూ కూడా సుఖమయ జీవితం, ఆనందమయ జీవితం ముందుకు పోవాలని చెప్పని కార్యక్రమాన్ని చేసే క్రమంలో కూడా మరి వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఇక్కడ ఇదే ప్రాంతంలో ఎదురుగట్ల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరగడం, ఇది కూడా పురాతన ఆలయం, ఇది వెంకటేశ్వర స్వామి ఆలయం. చాలా సందర్భాల్లో స్వామివారి సన్నిధిలోకి రావడం, మరి స్వామివారిని వేడుకోవడం, గత ఎన్నికల కంటే ముందు కూడా రావడం, శాసనసభ్యుడిగా చే మీ ఆశీస్సులు ఉండాలని చెప్పని కూడా కోరుకోవడం, అది ఎలాంటి దేవాలయంలో పురాతన దేవాలయంలో ఈ వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరగడం ఆనందదాయకం అన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, మరి కలియుగ దైవంగా వెంకటేశ్వర స్వామిని మనం ఆ తిరుమలలో ప్రతి భక్తుడు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రతినిత్యం వేలాది మంది వచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామిని మరి దర్శించుకోవడం, స్వామివారి దగ్గర కష్టాలు చెప్పుకోవడం, ఆ కష్టాల నుంచి కడతీర్చు తండ్రి మేము కోరిన కోరికలు నెరవేరుస్తానని చెప్పని.